ఏ రాజకీయ పార్టీ అయినా అనవసరపు రాద్ధాంతం చేయకూడదు, అనవసరపు ప్రచారం చేసుకోకూడదు. వెళ్ళిన కాన్సెప్ట్ మంచిదే, కానీ మధ్యలో ఓవర్ యాక్షన్ చేస్తే అదే బాగా హైలైట్ అయిపోద్ది. కుంభమేళాలో అన్ని కోట్ల మంది వచ్చిన ఒక మొనాలిసాని హీరోయిన్ చేశారనే కాన్సెప్ట్ ఎంతగా హైలైట్ అయిందో ఇక్కడ కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు, మిర్చియార్డ్ రైతులు పరామర్శించారు, అంతా బాగానే ఉంది. మధ్యలో ఎవరో ఒక అమ్మాయి వెళ్ళి ఆయన పరామర్శించిందని అదంతా ఫేక్ అని అది హైలైట్ అయిపోయింది. మరి నిజంగా అందులో వాస్తవం ఎంతో అవాస్తవం ఎంతో ఇంకా వాళ్ళకే తెలియాలి. కాకపోతే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ట్రెండ్, చెడు కూడా ఆడేసుకుంటారు తేడా వస్తే. ఇప్పుడు ఆల్రెడీ ఆట మొదలైపోయింది, ఆడేసుకుంటున్నారు కూడా. అంటే ఈ స్టంట్లు అంటే పిఆర్ స్టంట్లు ఎందుకు అనేది ఒక ప్రశ్న. అంటే ఇలాంటి స్టంట్లు వేయడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది. ముందులో బాగానే ఉంటుంది కానీ తర్వాత దాని మీద జరిగే నెగిటివ్ ప్రచారం జనాలకు బాగా ఇష్టం కదా. ముందు పాజిటివ్ ప్రచార ప్రచారాన్ని అంగీకరిస్తారు, తర్వాత దాని మీద ఎవరైనా నెగిటివ్ ప్రచారం మొదలు పెడితే ఇంకా అటు వెళ్ళిపోతారు మొత్తం అంతా కూడా. వీళ్ళు ఎంత కష్టపడి తెచ్చుకున్న పాజిటివ్ ప్రచారం అది గుప్పుడైతే ఆ నెగిటివ్ ప్రచారం మాత్రం కొండంత ఉంటుంది అనమాట. దాని వైపే మొగ్గు చూపుతారు అందరూ కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో అదే వెళ్ళింది. అయితే ఇందులో ఒక రకంగా ఎమోషనల్గానే సాగింది ఆ పాప ఎపిసోడ్ అంతా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆ పాప రావడం, ఏడవడం ఇదంతా. కానీ ఇందులో లూప్ హోల్స్ వెతికినప్పుడు ప్రత్యర్థులు ఎక్కువ Jagan ఇమేజ్ను డ్యామేజ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏంటి ఆ పాప వివాదం అనేది ఒకసారి చూసుకుంటే, ఆ విజయవాడలో జరిగిన రోడ్ షో సందర్భంగా ఓ చిన్నారి ఏడుస్తూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరింది. Jagan ఆ చిన్నారిని ప్రేమగా దగ్గర తీసుకుని ఆమెతో సెల్ఫీ దిగారు. ఇదంతా అక్కడ ఉన్న వారిని కదిలించిన వెంటనే ఆ చిన్నారి ఏడుపు ఆపేసి సంతోషంగా సెల్ఫీ తీసుకోవడం కొందరికి ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అయింది, రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ముఖ్యంగా టీడీపీ అనుకూల సోషల్ మీడియా వర్గాలు దీన్ని ఐప్యాక్ పక్కాగా ప్లాన్ చేసి డ్రామాగా అభివర్ణించాయి. అయితే ఆ చిన్నారి ఓ సాధారణ కుటుంబానికి చెందిందని తొలుత అనుకున్నా ఆమె కుటుంబ నేపథ్యం బయటకు వచ్చిన తర్వాత మొత్తం సీన్ అంతా ఒక్కసారిగా మారింది. ఆ సంబంధిత చిన్నారి రెడ్డి సామాజిక వర్గానికి చెందిందని, అలాగే ఆమె తండ్రి బంగారు నగల దుకాణంలో ఉద్యోగం చేస్తున్నారని, తల్లి ఒక ప్రైవేట్ ఉద్యోగం తెలిపింది. ఆమె విజయవాడలోనే ఉన్నత స్థాయిలోని రవీంద్ర భారతి స్కూల్లో చదువుతుంది అని కూడా తెలిపింది. అంటే ఆ కుటుంబం సామాన్యంగా చెప్పదగిన పరిస్థితిలో లేనట్టే. అంటే ఈ ఘటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతికూల ప్రభావాన్ని చూపించేలా మారింది. టీడీపీ సోషల్ మీడియా విభాగాలు ఇప్పుడు దీన్ని హైలైట్ చేస్తున్నాయి. అంటే ఐప్యాక్ తరహా ప్రచారాన్ని చేసిందనే విమర్శలు, అలాగే ప్రజలపై ఏది నిజమో ఏది ప్రచారమో నమ్మలేని పరిస్థితి, ఒక సందేహంలో పడ్డారనమాట ఈ ఈ పరిస్థితి. అయితే వాస్తవానికి Jagan దగ్గరకు తీసుకున్న ఆ పాప పేరు దేవికారెడ్డి అని చెప్తున్నారు. అలాగే ఆమె రవీంద్ర భారతి స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతోంది అనేది టీడీపీ వాదిస్తుంది, వైసీపీ దీన్ని ఖండిస్తుంది. ఆ పాప డిపిహెచ్ స్కూల్లో చదువుతుందట. కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా ఆమె తల్లి వైఎస్ఆర్సీపీ నాయకురాలని, ఆ కుటుంబానికి ఆర్థికంగా మంచి స్థితి ఉంది అంటూ అసత్య ప్రచారాన్ని వ్యాపింపజేస్తున్నారు. నిజానికి దేవిక తండ్రి అద్దింట్లో నివసిస్తున్న ఓ షాప్లో పనిచేస్తూ పిల్లలకి చదువుకు తోడ్పడుతున్నారు. అయినప్పటికీ నారా Lokesh టీం ఈ విష ప్రచారాన్ని ఆపకుండా కొనసాగిస్తూనే ఉంది అనేది వైసీపీ వాదిస్తుంది. ఇలా Jagan వద్దకు వచ్చి తన ఎమోషన్ను ప్రదర్శించిన పాప చుట్టూ ఇప్పుడు ఏపీలో రాజకీయ పార్టీలు వైసీపీ, టీడీపీ ఫైటింగ్ అయితే దిగుతున్నాయి. మరి ఇద్దరు చెప్పే దాంట్లో ఏది నిజం, ఆ పాప బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఇంకా ఎవరి వాదన వాళ్ళది, ఎవరి నిజాలు వాళ్ళవి. కాకపోతే ఎందుకు ఈ అనవసర రాద్ధాంతం, ఎందుకు ఈ అనవసర రాజకీయం అంటే ఒకటి ఒక ఎమోషనల్ ఒక వీడియో వైరల్ అయినప్పుడు ఆ సందర్భం చోటు చేసుకున్నప్పుడు ఆ క్రెడిట్, ఆ క్రెడిబిలిటీ ప్రజల్లోకి వెళ్ళకూడదు, Jagan కి తగ్గకూడదు, వైసీపీకి దక్కకూడదు అనుకుని ఆటోమేటిక్గా వ్యతిరేక ప్రచారం చేస్తారు. నిజంగా పోనీ అతను బంగారు షాపులో పనిచేస్తాడు అనుకుందాం, ఆమె కూడా ఎక్కడో సూపర్ మార్కెట్లో ఎక్కడో పనిచేస్తుంది అనుకుందాం, అతను ఆమె రవీంద్ర భారతిలో చదివేసుకు చదువుతుంది అనుకుందాం, తప్పే ఉంది. అంటే పేద ప్రజలు, మిడిల్ క్లాస్ వాళ్ళు రవీంద్ర భారతి స్కూల్లో చదవకూడదా? వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కే వెళ్ళాలా? ఇప్పుడు ఎంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదలు ఎంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో చదవట్లేదు, కొన్ని కార్పొరేట్ స్కూల్కి వెళ్ళట్లేదు అనుకుందాం. చిన్న చిన్న స్కూళ్ళలో చదివించుకోవట్లేదా? వాళ్ళ స్తోమతకు బట్టి వాళ్ళు ఏవో తల్లిదండ్రి ఉద్యోగాలు చేసుకుని తమ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చదివించుకోవట్లేదా? అందులో తప్పే ఉంది. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివినంత మాత్రాన డబ్బున్న వాళ్ళు అయిపోతారా? ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లోనూ, ప్రైవేట్ స్కూల్లో అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు అందరూ పేదోళ్ళ? మొన్న మధ్యన ఎక్కడ కలెక్టర్ కొడుకుని గవర్నమెంట్ స్కూల్లో చదివించాడంట. అయితే మరి వాళ్ళ పేదోళ్ళ లెక్కలకి వేసేద్దామా? వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చేద్దామా, తెల్ల రేషన్ కార్డు? అంటే ఇలాంటి ప్రచారాలే. అసలు అసలు Jagan తిట్టండి తప్పులేదు, వైసీపీ నాయకులను తిట్టేయండి తప్పేం లేదు, చుట్టూ ఉన్న కొడాలి నానిని, పేరు నానిని అందరినీ విమర్శించేయండి తప్పేం లేదు, ఆల్రెడీ తిడుతున్నాం కదా అందరినీ, ఎవరిని వదలట్లేదుగా. మధ్యలో చిన్నపిల్లలు ఏం చేస్తున్నారు పాపం, ఆ అమ్మాయి ఏదో ఎమోషన్ అయింది. ఎంత డ్రామా అయితే మాత్రం ఒక చిన్న పాపని ఎమోషనల్గా కంటనీరు తెప్పించగలరా ఏ ఐపాక్ టీం అయినా? ఇంకైనా ఇంకా పోయినా ఏ ఆర్టిస్ట్నో తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి, జూనియర్ ఆర్టిస్ట్ అంటే అదో పద్ధతి. అలాంటి వాళ్ళు అలాంటిది ఉంటే డ్రామా అని నమ్ముతారు. ఆమె జూనియర్ ఆర్టిస్ట్ కాదే, ఆమె మీరే చెప్తున్నారు కదా స్కూల్లో చదువుతుంది పాపని. స్కూల్లో చదువుతున్న పాపని పిలిపించి, పోనీ ఇది ఎవరైతే ఈ ప్రచారం చేశారో వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే పిలిపించి, Jagan నో Chandrababu నో నారా Lokesh రోడ్డు మీద వెళ్తుంటే వెళ్ళి కౌగిలించుకుని ఏడిసేయమ్మా, సెల్ఫీ తీసిన తర్వాత ఆగిపోమ్మా అని చెప్పండి. ఏమైనా ఎవరైనా చేస్తారేమో చూద్దాం. ఆ ఎమోషన్స్కి ఈ ఎమోషన్స్కి తేడా తెలిసిపోద్ది. అసలు ఎమోషన్సే కాదు, అది డ్రామా అంటారు. కాకపోతే ఏదో మనం ప్రచారం చెయ్యాలి, బురద జల్లేయాలి Jagan మీద, Jagan కి వచ్చిన క్రెడిబిలిటీని మొత్తం పక్కకు దోసేయాలి, వాళ్ళకి దక్కకూడదు. Jagan జనం దృష్టిలో Jagan మంచోడు కాదు, Jagan ఒక దుర్మార్గుడు, ఇలాంటివన్నీ Jagan కావాలని చేస్తాడు అని చెప్పాలి. అది ఫైనల్గా.